టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ రోహిత్ శర్మకు వన్డే కెప్టెన్సీని తప్పించి, యువ సంచలనం శుభ్మన్ గిల్కు పగ్గాలు అప్పగించిన సంగతి తెలిసిందే. అయితే, ఆస్ట్రేలియా వన్డే సిరీస్పై హిట్ మ్యాన్ మొట్టమొదటిసారి స్పందించాడు. బీసీసీఐ తీసుకున్న ఈ అనూహ్య నిర్ణయంపై క్రికెట్ వర్గాల్లో, అభిమానులలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో, రోహిత్ శర్మ తన వ్యక్తిగత అభిప్రాయాన్ని బయటపెట్టారు. కెప్టెన్సీపై స్పందించకుండా. కెప్టెన్సీ మార్పుపై నేరుగా స్పందించడానికి రోహిత్ శర్మ నిరాకరించాడు. రాబోయే ఆస్ట్రేలియా సిరీస్ గురించి మాత్రం తన ఉత్సాహాన్ని వ్యక్తం చేయడం గమనార్హం. ఇటీవల ముంబైలో జరిగిన క్రికెట్ రేటింగ్ అవార్డ్స్ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా రోహిత్ శర్మ మాట్లాడారు. రోహిత్ శర్మ తొలి స్పందన ఇదే. ఆస్ట్రేలియాకు వెళ్లడం, ఆ జట్టుకు వ్యతిరేకంగా ఆడటం నాకు చాలా ఇష్టం. ఆస్ట్రేలియా ప్రజలు క్రికెట్ను అమితంగా ప్రేమిస్తారు, అని రోహిత్ శర్మ అన్నాడు. కెప్టెన్సీ కోల్పోయిన తర్వాత కూడా ఆయన దృష్టి కేవలం ఆటపైనే ఉందని, ఆస్ట్రేలియా గడ్డపై క్రికెట్ ఆడటం తనకు ఎంతగానో నచ్చుతుందని ఈ వ్యాఖ్యల ద్వారా స్పష్టం చేశాడు. భవిష్యత్ ప్రణాళికలో భాగంగానే కెప్టెన్సీ మార్పు. ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరగబోయే మూడు వన్డేల సిరీస్కు శుభ్మన్ గిల్ను కెప్టెన్గా, శ్రేయస్ అయ్యర్ను వైస్ కెప్టెన్గా నియమిస్తూ బీసీసీఐ స్క్వాడ్ను ప్రకటించిన సంగతి తెలిసిందే. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సీనియర్ ఆటగాళ్లుగా జట్టులో కొనసాగనున్నారు. ఈ కెప్టెన్సీ మార్పుపై team India chief selector Ajit Agarkar స్పందించారు. రెండువేల ఇరవై ఏడు వన్డే ప్రపంచకప్ను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నామని, అలాగే మూడు ఫార్మాట్లకు test, one day, T twenty ముగ్గురు వేర్వేరు కెప్టెన్లు ఉండటం ఆచరణ సాధ్యం కాదన్న కారణాలను ఆయన వివరించారు.